Hi, hello friends, welcome back to my channel. ఇదైతే ఊరికి వచ్చినాను కదా, అప్పుడైతే తీస్తాండేది వీడియో. డే 2 అయితే తీస్తాండేది, నెక్స్ట్ రోజు అయితే తీస్తున్నాను వీడియో. ఇంకా పొద్దున్నే లేసేస్తాము. టైం వచ్చేసి 5 గంటలైంది. ఇంకా టీ అంతా తాగేతలకి ఇంకా 8 గంటలు అయిపోయింది. ఇంకా వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాము. యాడ చూడన్నా చూడండి, ఇక్కడ చింతమాన్లే ఉన్నాయి ఉత్తి. చల్లగా గాలి వస్తుంది, అందుకని కూర్చున్నాము కొంచెంసేపు వచ్చేసి. పొద్దున్నే పొద్దున్నే కూర్చుంటే ఎంత బాగుంటుంది ఆడ, చల్లగా గాలి వస్తుంది. ఉత్తి చింతమాన్లే ఉన్నాయండి ఆడ చాలా, అందుకని వచ్చి అయితే కూకున్నాము, చల్లగా ఉంది కదా అని. ఇంకా ఈరోజు అయితే మేమైతే ఊరికి పోతున్నామండి, అందుకే పొద్దున్నే లేసేస్తున్నాము. ఇంకా పొద్దున్నే లేచి టీ తాగేసి ఇంకా ఆడైతే వచ్చి కూర్చున్నాము. ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి పోతున్నాము. మా అక్క అంటే మా ఆయన వాళ్ళ అక్క అండి. మా ఆడబిడ్డ, నాకైతే ఆడబిడ్డ అవుతుంది. మా ఆడబిడ్డ ఇంటికి అయితే పోతున్నాము. ఇంకా కొంచెంసేపులో అయితే పోతాము. ఇంకా మీకైతే చెప్పినాను కదా బస్ స్టాండ్ అని చెప్పేసి, పోయిన వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా. ఇంకా బస్ స్టాండ్కి అయితే వచ్చేస్తున్నాము. ఆడైతే చేపలు పడతాండ్రి, ఇంకా అదే మీకైతే చూపిస్తున్నాను. ఇంకా ఆడైతే మేమైతే బండిలో పోతాండేది, కొంతమంది అయితే బస్సులో అయితే వస్తున్నారు. ఇంకా జాగా లేదు కదా, మూడు గాడీలు అయితే పోతాండేది. ఇంకా మూడు గాడీలు అయితే మేము ఉన్నాము. ఇంకా కొందరికి జాగా లేదు కదా, వాళ్ళకైతే ఆటోలో అయితే, ఇది బస్సులో అయితే పంపించేస్తాము. ఇంకా ఆడైతే చేపలు ఇంకా వాళ్ళకైతే బస్సులో అయితే పంపించేస్తున్నాము. ఇంకా మేము గాడీలో అయితే వస్తాము. ఆడ నిలుచుకొని ఉన్నారు కదా, వాళ్ళకైతే బస్సులో అయితే పంపించేస్తున్నాము. ఇంకా చూడండి, ఈడ మేమైతే గాడీలో వస్తున్నాము. ఇంకా ఇది వచ్చేసి మా ఆయన అయితే నడుపుతున్నాడు. ముందు పోతున్నారు కదా మా మామ, మా ఆయన వాళ్ళ మామ, మా మరిది, ఇంకా మా బావ అయితే వస్తున్నారు ఆ గాడిలో. ఇంకా వెనకాల కూడా వస్తున్నారు రండి, చూపిస్తాను ఉండండి మీకు. ఇంకా చూడండి, వాళ్ళు అయితే వెనకాల అయితే వస్తున్నారు. ఇంకా వాళ్ళ మామ వాళ్ళ కొడుకును ఇంకా భార్య అయితే వస్తుంది, వాళ్ళ మేనత్త, మా ఆయన వాళ్ళ మేనత్తను, మేనత్త కొడుకు అయితే వెనకాల అయితే వస్తున్నారు. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి వాళ్ళు వెనకాల పోతున్నారు. ఇంకా ఫాస్ట్ చేసుకొని ఇంకా ముందరైతే వచ్చేస్తున్నారు, నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి. ఇంకా వీళ్ళు చూస్తున్నారు కదా, పోయిన వీడియోలో అయితే మా ఆయన వాళ్ళ బావ, అంటే అక్క మొగుడు బావ, బావను మా ఆయన వాళ్ళ మామ, ఇంకా మా మరిది అయితే పోతున్నారు ఒక గాడిలో. ఇంకా వీళ్ళు చూడండి వెనకాల అయితే వస్తున్నారు. వాళ్ళు ఆ పక్క తిరుక్కుంటున్నారు, నేను వీడియో తీస్తా అంటే తీయొద్దు అని చెప్తున్నారు. ఇంకా ఇంటికైతే పోతున్నాము, మా ఆయన వాళ్ళ అక్క ఇంటికైతే పోతున్నాము. ఆడ 2 రోజులుండి ఇంకా ఇంటికైతే వచ్చేస్తాం మేము, మళ్ళా పోవాలి. Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి డే 2 అండి. ఇంకా మా అక్కోళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. అక్క అంటే మా ఆయన వాళ్ళ అక్క అండి, అంటే నాకైతే ఆడబిడ్డ అవుతుంది. మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తున్నాము. ఈ పాప వచ్చేసి అక్క కూతురు అండి. హాయ్ బోల్ ముస్కాన్.
హాయ్.
ఫేస్ చూడండి, జూమ్ చేసాక వేయలేదు. అప్పుడు కూడా పోయిన వీడియోలో అయితే నేను గాడిలో వస్తాండి, అవి గాడిలో వస్తాండి, అప్పుడు తీసకపోతే అట్లాగే ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయినారు. ఆడున్నారు చూడండి. ఇంకా ఏం వంట చేసిందో చూద్దాం. ఇప్పుడే వచ్చినామండి జస్ట్. ఇంకా మా అక్క అయితే ఏం వంట చేసిందో చూపిస్తాను రండి.
ఇంకా ఇక్కడైతే చికెను. ఇక్కడ వచ్చేసి అన్నానికి అయితే పెట్టింది. ఇంకా ఇల్లు అయితే ఇలా ఉందండి. ఇంకా సామాన్లు అయితే ఇలా జోడించుకొని ఉంది మా అక్క అయితే. ఇంకా ఉన్నాయి, నేను చూపిలేదు. ఇంకా రూమ్లో అయితే ఉన్నాయి. ఇంకా ఇల్లు అయితే ఇలా ఉంది మొత్తానికి. ఒక రూము, ఒక హాలు, ఒక కిచెన్ అయితే ఉంది. ఇంకా ఇంటి ముందర అయితే వరండా ఉంది చూడండి ఇలాగా. ఇంకా వెనకాల కూడా ఉంది. ఇంకా ఇల్లు అయితే ఇలా ఉంది. ఇంకా నాష్టానికి అయితే చేస్తున్నారు. ఇంకా తినేసి ఇంకా మధ్యాహ్నం కూడా చేయాలి అన్నము. ఇంకా నాష్టానికి అయితే చేస్తాండేది, ఇంకా మధ్యాహ్నానికి అయితే ఇంకా వేరేదైతే చేస్తారు. ఇప్పుడైతే బిర్యానీ అయితే చేస్తున్నారు. పొయ్యి మీద అయితే బిర్యానీ అయితే చేస్తున్నారు, చూపిస్తాను రండి. ఇంకా వంట అయితే మా ఆయన అయితే చేస్తున్నాడులేండి వంట. ఇంకా దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాడు మా ఆయన. బిర్యానీ రాదు, దమ్ బిర్యానీ అయితే వస్తుంది, బాగా చేస్తాడు. ఇంకా వాళ్ళంతా టమాటాలు ఎర్రగడ్డలు అంతా కోసి ఇచ్చినారు, అంతా మిక్సీకి వేసేసి ఇచ్చినారు. ఇంకా మా ఆయన అయితే చేస్తున్నాడు. ఇంకా వెనకాల చూడండి, వరండా అయితే ఇలాగుంది, బాగుంది. వెనకాలను ముందర వరండా అయితే చాలా పెద్దగా ఉంది ఇల్లు కూడా. ఇంకా మా ఆయన అయితే మొత్తానికైతే వంట అయితే చేస్తున్నాడు. ఇంకా తినేటప్పుడు అయితే చూపిలేదులేండి. వంట అయినాక వాళ్ళు చూపియద్దమ్మా, మా మకాలు చూపియద్దు, వద్దు, వీడియో తీయద్దు అని చెప్తున్నారు. అందుకని నేనైతే వీడియో తీయలేదు వంట అయినాక. ఇంకా అందరూ తింటా ఉంట్రి, అందుకని నేనైతే వీడియో అయితే తీయలేదు, ఏమనుకోకండి. ఫేస్ కూడా చూపిలేదు నేను. ఇంకా వాళ్ళు ఒక మాట చేస్తున్నారు, వద్దమ్మా చూపియద్దు అని చెప్పేసి. ఇంకా వాళ్ళ సేఫ్టీ కూడా చూడాలి కదా, వాళ్ళకి ఇష్టం ఉంటే తీయాలి, లేకుంటే లేదు. అందుకని వాళ్ళకైతే ఇష్టం లేదు, అందుకని నేనైతే తీయలేదు.
The next day.
ఇంకా అన్నం తినేసి ఇంకా పనుకొనేసినాం లేండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే అండి తీస్తాండేది వీడియో. ఇంకా ఒక రోజు ఉండేసి ఇంకా మేమైతే బయలుదేరినాము ఊరికైతే. ఇంకా మా ఊరికైతే వస్తున్నాము, మా ఇంటికైతే వస్తున్నాము ఇంకా మేమైతే. ఇంకా ఆడ 2 రోజులు, ఆడ 2 రోజులు, 4 రోజులు ఉన్నామండి ఇంకా ఊర్లో అయితే. ఇంకా మా ఊరికైతే వస్తున్నాము. ఇంకా ఇదైతే పొద్దున్నే 8, 6, 7 గంటలకేమో బయలుదేరినాము. ఇంకా వచ్చేతలకి 2, 3 ఏమో అయింది టైము. ఇంకా నిదానంగా వచ్చినాంలేండి, లేట్ అయితే కానీ ఇంకా పని లేదు కదా అని చెప్పేసి ఇంకా లేటే వచ్చినాం మేమైతే నిదానంగా. ఇంకా గాడి వచ్చేసి మాది కాదులేండి, మా మరిదిది గాడి వచ్చేసి, అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడిది గాడి, మాదేం కాదు. ఇంకా గాడిలో అయితే పోయింటిమి మేము ఊరికైతే. 250 కిలోమీటర్లు అండి, 200 అని చెప్పినాను కాదు, 250 కిలోమీటర్లు దాటిపోయినాం మేము ఊరికైతే. ఇంకా మొత్తానికైతే పోతున్నాం ఇంటికి.
ఇంకా ఈడైతే ఆపుతాడులేండి మా ఆయన. ఇంకా నాష్టా చేసుకుని ఆడైతే కూర్చొని ఉన్నాం కొంచెంసేపు. ఇంకా ఆడైతే మామిడికాయల చెట్టు అయితే కనిపించి అదైతే వీడియో తీస్తున్నాను చూడండి. చాలా ఉన్నాయండి మామిడికాయలు, చెట్టు నిండాకున్నాయి మామిడికాయలు, పచ్చి మామిడికాయలు. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో, కనిపిస్తుందో లేదో తెలియదు, చాలా ఉన్నాయి మామిడికాయలు అయితే. నాకైతే ఒకటి పీక్కుందామా అనిపించింది మామిడికాయ, ఇంకా ఎవరన్నా ఉంటారు ఎందుకులే అని చెప్పేసి ఇంకైతే మేమైతే ఊరికి వచ్చేస్తున్నాము. చాలా ఉన్నాయండి మామిడికాయలు అయితే, కనిపిస్తలేదు దీంట్లో, చాలా ఉన్నాయి మామిడికాయలు. చూడండి ఆడ కనిపిస్తుంది కదా, చూడండి ఎన్ని ఉన్నాయో మామిడికాయలు అయితే. ఇంకా ఈ వీడియో అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.